ముందుగా మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరియు స్వర్ణమాల పత్రిజీ మేడంకి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. మరి పిఎంసి ఎంత వర్క్ చేస్తుందో మీరు ఈ తొమ్మిది రోజుల నుంచి మీరు చూస్తున్నారు. ఎంతో అద్భుతంగా మనకి ప్రోమోస్ కానీ అందరి గురించి, అందరి మాస్టర్స్ గురించి మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం ఆ ప్రోమో దా ప్రోమో ద్వారా. మరి కింద ఎంతో వర్క్ జరిగితే కానీ ఇది మన ముందుకు రావట్లేదు. మరి ఆ పిఎంసి ఛానల్కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం మనము. మరి దేశ విదేశాలకు వెళ్తుంది ఛానల్, ఎంతోమందికి ధ్యాన ప్రచారం అవుతుంది, శాకాహార ప్రచారం అవుతుంది. పిరమిడ్ గురించి ఎంతో అద్భుతంగా మరి అందరూ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ చూసి వచ్చామని ఎంతో అద్భుతంగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనమందరము కూడా ఛానల్కి సపోర్ట్ చేద్దాము. Thank you very much.